సూపర్ టెన్ డీలక్స్ అండి. పదహారు వేలు అడుగుతున్నారు. పదహారు వేలకి ఇవ్వనంటున్నారు రైతు. పదహారు వేల ఐదు వందలు అయితే అమ్మంటున్నారు. పదహారు వేలు మించి ఎవరు రాలేదంట. టైం కూడా ఎనిమిదిన్నర అయింది. క్వాలిటీ మాత్రం deluxe super ten. Only deluxe అడుగుతున్నారు. Two six two six deluxe అడిగారు. పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు. రోమి రోమి టూ సిక్స్ ముడత లేకుండా సాఫ్గా ఉంది కారు. డీలక్స్ పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు. రోమి టూ సిక్స్. బుల్లెట్ డీలక్స్ పదహారు వేలు. అసలు ఏమా సైజులు ఉన్నాయి చూడండి. ఒరిజినల్ బుల్లెట్, ముడత లేదు, ఏం లేదు, సూపర్ ఉంది క్వాలిటీ. పదహారు వేలు. బెస్ట్ ఉన్న దాంట్లో బెస్ట్ క్వాలిటీ. పదిహేను వేలు వేసారు. బాగుంది. నెంబర్ ఫైవ్ కలర్ బ్రహ్మాండంగా ఉంది. బెస్ట్ బంగారం పద్నాలుగు వేలు వేసారు. బెస్ట్. ఇంట్లో సైజ్ తక్కువ, కలర్ చూసావా ఎట్లుందో, థమ్స్అప్ కలర్. పౌడర్ వాళ్ళకి super colour. Two zero four త్రీలో ఏదో క్రాసింగ్ ఇత్తనం. సైజ్ తక్కువైనా బెస్ట్ కింద వచ్చింది. కలర్ నెంబర్ వన్ ఉంది అసలు. కలర్ సూపర్గా ఉంది కలర్. పదమూడు వేలు వేసారు. ఎనర్జీ ఇత్తనం.
సూరజ్ నైన్టీన్ ఇంకా లైట్ కలర్ వచ్చి కొంచెం లైట్గా ముడత కూడా వస్తుంది అది.
సూరజ్ నైన్టీన్ అయితే లైట్ కలర్ వచ్చిందబ్బా. ఇది సో సినర్జీ, ఇది సినర్జీ ఫైవ్ ఏదో అంటారు. క్వాలిటీ మాత్రం త్రీ ఫోర్ అలా కనబడుతుంది. బెస్ట్ డీలక్స్ పదమూడు వేలు దాకా, పదమూడు వేలు అడిగారు.
నీ ఫోను అది రావట్లా.
పదిహేను వేలు రాశారు. Best three three double five బ్యాట్కి best, మంచి క్వాలిటీ అండి. మళ్ళీ పదిహేను వేలు రాశారు. పదహారు వేలు లేదంటున్నారు ఎవరు. ఇవాళ పదహారు వేలు కొనేవాళ్ళు ఎవరు లేరు, అందుకని పదిహేను వేలు ఇచ్చేసారు. ఇక రైతు ఇస్తాడా లేదనేది చెప్పలేం. ఇది మాత్రం డీలక్స్ ఈరోజు three four Thums Up colour కదా.
రంగులుంటే త్రీ థర్టీ ఫోర్ తాలు ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు రాశారు. త్రీ థర్టీ ఫోర్ తాలు, త్రీ థర్టీ ఫోర్ తాలు మీడియా అయినా three three four media light colour అయినా తలపర లేదు, బాగుంది. పదమూడు వేలు వేసారు. ఎనిమిది వేలు రాశారు. ఎరుపు అంత మచ్చకాయ తగులుతుంది ఈ సంవత్సరానికి కాకపోతే ఎర్లా గ్రేడింగ్ చేయాలి. ఏదైనా సీడ్ సీడ్ రకం.
ఎనిమిది వేలు వేసాం గురు.
అదే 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 బెస్ట్ ప్లస్ బాగుంది అసలు. తేజ పంతొమ్మిది వేలు వేసారు. బా కలర్ మాత్రం భలే ఉంది. ఆహా సీడ్ తాలు ఓ మాదిరి రంగులు ఉన్నాయి. ఐదు వేల ఐదు వందలు వేసారు. ఆరు వేలు రాయమన్నా రాయాల. క్లాసిక్ తాలు అన్నీ ఉన్నాయి. ఈ రంగే కావాలంటే మళ్ళీ మళ్ళీ మీడియాలు వద్దంట. ఆరుమూరు బెస్టే కానీ పదమూడు వేలు అడిగారు. కొద్దిగా గ్రేడింగ్ ఉంది ఎక్కడన్నా ఒక్క, కానీ రంగు బాగుంది. సైజ్ తక్కువైనా బెస్టే. పదమూడు వేలు అడిగారు. పదమూడు వేల ఐదు వందలు అయితే రాసుకోమన్నారు. మీడియం బెస్టే, మంచి రకాలు. పన్నెండు వేలు వేసారు చూడండి. మంచి రకాలు, మళ్ళీ రంగు బ్రహ్మాండంగా ఉంది, నిండు కలర్లు. మీడియం బెస్ట్లో మంచి రకాలు పన్నెండు వేలు. ఎక్స్పోర్ట్ వాళ్ళు కొలంబో పార్టీలు కొంటున్నారు. తెలపర లేకుండా కావాలంట మళ్ళీ. మీడియం బెస్టే, కొద్ది కలర్ డార్క్ వచ్చింది. పదహారు వేలు రాశారు. తేజ ఎక్స్పోర్ట్ వాళ్ళకి బోధనే పాటికి బీహార్ వాళ్ళు వేశారు. ఇక్కడ ఒకటి గ్రేడింగ్ కూడా ఉంది లేండి. మీడియం బెస్ట్లో గ్రేడింగ్ ఉంది, బీహార్ వాళ్ళు కొన్నారు. ఎక్స్పోర్ట్ వాళ్ళకి పోవాలంటే ఇదే మీడియం బెస్ట్. రంగు చమక్కుంటే తెలపర లేకుండా కలర్ హాయ్ నీట్గా ఉంటే పదిహేడు వేలు దాకా వేశారు ఎక్స్పోర్ట్ వాళ్ళు. కానీ ఇది మాత్రం చమక్కు లేదు, రంగు లేదు, డార్క్ కలర్, తెలపర ఉంది అక్కడక్కడ గ్రేడింగ్. ఈ మీడియాలు పద్నాలుగు వేలు రాశారు.
ఈ మీడియాలోనే మంచి కలర్లు, నిండు కలర్లు పదిహేను వేలు రాశారు. మీరు చూసే పిక్కలు కాదు, మీడియాలు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు వస్తున్నారు. రంగులు బాగుంటాయి. ఉన్న దాంట్లో డీలక్సే కానీ సూపర్ కాదు. పదమూడు వేల ఏడు వందలు అడిగారు. పద్నాలుగు వేలు అయితే రాసుకోమన్నారంట. ఆరుమూరు వేస్తే వేయచ్చు, ఏమన్నా క్వాలిటీ మాత్రం డీలక్సే. పదమూడు వేల ఏడు వందల దాకా వచ్చారు డీలక్స్. తిరిగిపోయింది తెల్లపర పోయిన సంవత్సరానికి. తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు ఎత్తున్నారు. త్రీ డబల్ ఫైవ్ అడిగి పోయిన సంవత్సరం అంత కాయ కాయ మచ్చ. ఇవి కూడా లాస్ట్ ఇయర్ సింజెంటా అడిగి చూడండి ఎట్లున్నాయి మరి, ఎరుపే తేలిపోయింది మొత్తం. ఎనిమిది వేలు అడిగారు. చమక్కుందని ఎనిమిది వేలు రాశారు. ఎరుపే మళ్ళీ తాలు కాదు. బెస్ట్ కానండి, గ్రేడింగ్ తగులుతుందని పదమూడు వేలు రాశారు. Double five three one Syngenta. Size ఎమ్మా సైజు ఉంది కానీ అది తగులుతుంది. కలర్ కూడా బాగుంది. తొడయాలు తీయడానికి ఎక్స్పోర్ట్ వాళ్ళు రాశారు. గ్రేడింగ్ తగులుతుంది కానీ ఇలాంటివి తగులుతున్నాయి. బాగుంది, కలర్ బాగుంది, సైజు బాగుంది. బెస్టే పద్దెనిమిది వేల ఐదు వందలు వేశారు. బెస్ట్ ప్లస్ కాదు, బెస్ట్ పద్దెనిమిది వేల ఐదు వందలు వేశారు. సైజు కలర్ బాగానే ఉంది, కాకపోతే బెస్ట్ అంతే. పంతొమ్మిది వేల ఐదు వందలు డీలక్స్ తేజ, డీలక్స్ తేజ పంతొమ్మిది వేల ఐదు వందలు వేశారు. అంతమించి ఎవరు రాలేదంట. ఇక చూస్తున్నారు, ఇంకా ట్రై చేస్తున్నారు. డీలక్స్ మాత్రం డీలక్స్ తేజ సేమ సైజు ఉంది, కలరు కానీ సైజు కానీ బెస్ట్ క్వాలిటీలు నెంబర్ వన్ ఉన్నాయి క్వాలిటీ బెస్ట్లు. పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు రాశారు. సూపర్గా ఉంది క్వాలిటీ మాత్రం, బెస్ట్ బెస్ట్ ప్లస్ మధ్యలో ఉంది. త్రీ థర్టీ ఫోర్ పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు. షార్క్ బెస్ట్లు అండి. పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు ఇద్దరు రాశారంట. బాగుంది క్వాలిటీ, కలర్ బాగుంది, సన్నం టైప్ తేజలాగా ఉంది చూసారా.
నిన్నట్లాటేనండి, లాస్ట్ ఇయర్ కర్నూలు బెస్ట్. కాబట్టి అలా పదమూడు వేలు వేశారు, నిన్న పన్నెండు వేలు వేశారు, అలా పదమూడు వేలు వేశారు
నేను పదమూడు వేలు అయితే ఈరోజు పన్నెండు వేల వెయ్యి రూపాయలు తగ్గింది మరో ఒక రోజుకి.
లాస్ట్ ఇయర్. కానీ బాగుంది క్వాలిటీ, బెస్ట్. తెలపర పెద్ద కనపడలా. పదివేలు రాశారంట పోయిన సంవత్సరం. త్రీ థర్టీ ఫోర్ సైజు ఉన్నాయి. పెరిగిపోయింది కలరు, ఇదైపోయింది, డల్ అయిపోయింది. బీహార్ వాళ్ళు కొన్నారు కాబట్టి తెలపర పెద్దగా లేదు. తెలపర ఎక్కువ ఉంటే వద్దంటున్నారు, మళ్ళీ ఈ రంగు కావాలంటున్నారు. తెలపర తక్కువ ఉండే గడ కావాలంటున్నారు. Last year best cum deluxe classic best ఉంది, డీలక్స్ కింద వచ్చి పదమూడు వేలు వేసారు. సూపర్ డీలక్స్ ఏం కాదు.